హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు కొంచెం పని మీద బయటకు వెళ్ళిపోయాను. సో పిల్లలకి రేపు మార్నింగ్ టిఫిన్ అయితే ఏమీ నానబెట్టలేదు పప్పు. సో నాకు ఇష్టమైన ఇన్స్టెంట్ దోశ అయితే ఈరోజు మీకు చూపించబోతున్నాను. సో అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటని చూపించేస్తాను రండి. ముందుగా మనం బౌల్ తీసుకొని బౌల్లో ఒక కప్పు మైదాపిండి వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు మన బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. తెల్ల రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, అది వేసుకోవాలన్నమాట. టేస్ట్కు సరిపడగా సాల్ట్, కొంచెం వంట సోడా వేసుకొని మనం దోశ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపు అలా కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా కలుపుకోండి, ఎందుకంటే బొంబాయి రవ్వ కాబట్టి కొంచెం కలవడానికి టైం పడుతుంది. సో బాగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ కింద బాగా కలుపుకొని చూడండి, నేను చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే కొంచెం బొంబాయి రవ్వ చేతిలోని రావడానికి కొంచెం నానడానికి టైం పడుతుంది కాబట్టి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకోవాలన్నమాట. చూడండి, నేను ఈ విధంగా అయితే కలుపుకున్నాను. ఇది మనము ఒక్క హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తే, మూత పెట్టుకొని పక్కన పెట్టేస్తే బొంబాయి రవ్వ మొత్తం నానిపోయి చక్కగా దోశలకైతే చాలా క్రిస్పీగా దోశలు వస్తాయన్నమాట. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తున్నా. ఈలోపు మనము చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఈ చట్నీలోకి టమాటా పచ్చడి అయినా పల్లీ చట్నీ అయినా సూపర్ టేస్ట్ ఉంటుంది కాంబినేషను. సో నేనైతే పల్లీ చట్నీ చేస్తున్నాను. పల్లీలు మీడియం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, ఎందుకంటే పైన తొక్క అయితే మాడిపోయినట్టు కనిపిస్తుంది, లోపలైతే వేగదనమాట. అందుకని మంట చిన్నగా పెట్టుకొని పల్లీలు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పల్లీలు వేయిపోయి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మళ్ళా కడాయి పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీలకర్ర, మనము పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి ఇవి కూడా బాగా వేయించేసుకొని పోపు చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఈ పోపు మొత్తం పల్లీలు పొట్టు తీసుకున్నాం కదా, ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకొని చక్కగా చట్నీ మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూడండి, నేను చూపిస్తున్న ప్రాసెస్లో అయితే చేసుకోండి. చాలామంది కరివేపాకు దీంట్లోనే వేస్తారు, కానీ నేనైతే చట్నీలో పోపు వేసుకోవచ్చు, నేనైతే పోపు వేయట్లేదు. ఇది చల్లగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసి చక్కగా మిక్సీ పట్టేసుకుంటాం అనమాట. పల్లీలు కూడా వేసేసుకొని దీంట్లోనైతే టమాటా చట్నీ కూడా ఎక్సలెంట్ ఉంటుంది, కానీ నేనైతే పల్లీ చట్నీ చేసేస్తున్నాను ఈరోజు. సో ఇప్పుడు మిక్సీ పట్టుకొని సరిపడగా సాల్ట్ కూడా వేసేసుకోవాలి.
మిక్సీ పట్టుకొని మరీ పల్చగా కాదు గట్టిగా కాదు, చట్నీ మనకి దోశ తినేటట్టు చట్నీ అనమాట. చూడండి ఈ విధంగా ఇప్పుడు మనం ఇది కడాయిలోకి తీసేసుకోవాలి. దీంట్లో చాలామంది పోపు వేసుకుంటారు, కానీ నాకు పోపు ఇష్టం ఉండదు. పోపు కావాలనుకుంటే మాత్రం కొంచెం శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఒక్క ఎండుమిరపకాయ సరిపోతుంది. ఇవి వేసుకొని పోపు వేసేసుకోండి. నాకైతే అస్సలు ఇష్టం ఉండదు పోపు, నేను ఇలాగే పెట్టేశాను. సో ఇప్పుడు మూత తీసి చూస్తే చక్కగా బొంబాయి రవ్వ మైదా పిండిలోని చక్కగా నానిపోయి ఉంది. ఈ దోశ అస్సలు మనం డైలీ తినే పప్పు దోశ కంటే ఈ దోశ చాలా బాగుంటుంది. అసలు తింటూ ఉంటే అసలు ఎంత బాగుంటుంది అంటే ఇన్స్టెంట్గా దోశ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కంపల్సరిగా ట్రై చేయండి. బొంబాయి రవ్వతోని దోశ చాలా బాగుంటుంది. సో మనం పెనం పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు బాగా దోశ చూసారు కదా, ఇది కొంచెం గట్టిపడిపోతూ ఉంటుంది. మనము దోశలు వేసే కొద్దీ పిండి అనేది గట్టిపడుతుంది అనమాట. చూసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. లేదు బాగానే ఉంది అంటే మాత్రము పర్వాలేదు, దోశలు వేసేసుకోండి. బొంబాయి రవ్వ నానుతూనే ఉంటుంది, గట్టి పడిపోతూనే ఉంటుంది అనమాట. అందుకని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చూసుకుంటూ చూడండి దోశ అయితే వేసాను కదా. దీనిపైన మూత పెడితే ఆవిరికి తొందరగా ఉడికిపోతుంది. కానీ నేను ఎప్పుడు కూడా ఇట్లానే చేసేస్తుంటాను, ఎందుకంటే నాకు అలవాటు బాగా ఈ దోశ వేయడము. పప్పు దోశ కంటే ఈ దోశనే ఎక్కువ వేస్తూ ఉంటాను ఇంట్లో. సో బాగా కింద కాలిపోయింది కదా, ఇప్పుడు టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని మనము పల్లీ చట్నీతో చక్కగా తినేస్తే ఇన్స్టెంట్ బొంబాయి రవ్వ దోశ చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. పిల్లలకి అప్పటికప్పుడు టిఫిన్లో పెట్టేసి పంపించేస్తే కూడా తొందరగా మనం పిండి నాన పప్పు నానబెట్టడం మర్చిపోయినా కూడా అప్పటికప్పుడు పిల్లలకైతే టిఫిన్ అయితే రెడీ అయిపోతుంది. సో ఇలా అయితే ట్రై చేసేయండి. ఇన్స్టెంట్ బొంబాయి రవ్వ దోశ అయితే అయిపోయింది. సో ఇప్పుడు పల్లీ చట్నీతో తినేస్తే స్పైసీ పల్లీ చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. సో బాయ్ అందరికీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.